జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అమ్మా, నువ్వు కూడా నన్ను అలా అనుకున్నావా? నా గురించి నీకు తెలుసు కదా, నేను అటువంటి బుద్ధి ఉన్నవాడినా? నాకు నిజంగా రాముడు అరణ్యాలకి వెళ్ళిపోతున్నాడన్న విషయం తెలుసుంటే నేను రాజ్యం కోరుకున్నవాడినైతే ఇటువంటి మహాపాపములు చేసిన వాడినవుదునుగాక అని కొన్ని పాపాలు చెప్పాడు భరతుడు. అవేంటంటే, గురువుల చేత సమస్తమైన విద్యలు తెలుసుకుని కూడా ఆ విద్యలు ఆచరించనటువంటి కృతజ్ఞులను అవుదునుగాక. నిద్రపోతున్న ఆవుని కానీ ఎద్దుని కానీ తన్నిన వాడికి, సేవకుల చేత చాలా కష్టమైన పని చేయించుకుని ఆ పనికి తగిన వేతనము ఇవ్వని వాడికి, ఇంట్లో సౌందర్యవతి అయి తనని అనువర్తించే భార్య ఉండగా ఆ భార్యతో క్రీడించకుండా పరభార్యలందు దృష్టి కలిగిన వాడికి, ఋతుస్నానం చేసిన భార్య ఇంట ఉండగా అటువంటి భార్యతో సంగమించనటువంటి వాడికి, ఇంట్లో మిగతా కుటుంబ సభ్యులకి పెట్టకుండా మధుర పదార్థాన్ని తానొక్కడే తిన్నవాడికి, అందరూ తాగే నీళ్లలో విషం కలిపిన వాడికి, విషం లోహం అమ్ముకున్నవాడికి, యుక్త వయస్సు వచ్చిన తరువాత కూడా వివాహం చేసుకోనటువంటి వాడికి, ఋషుల పితృదేవతల దేవతల రుణాన్ని తీర్చుకోవడం కోసమని వివాహం చేసుకుని సంతానం కననటువంటి వాడికి, అన్నిటికీ మించి ప్రజల దగ్గర పన్ను తీసుకుని తిరిగి ఆ ప్రజలకి కావలసిన సదుపాయాలని కల్పించనటువంటి రాజుకి, కొత్తగా ఈనినటువంటి పశువు యొక్క దూడ మళ్ళీ పాలు తాగడానికి వస్తే ఆ పొదుగులో పాలు ఉంచకుండా ఆ పాలతో జున్ను వండుకొని తిన్నవాడికి, సూర్యుడికి చంద్రుడికి ఎదురుగా నిలిచి మలమూత్రములు విసర్జన చేసిన వాడికి, ఇళ్ళు తగలబెట్టిన వాడికి ఎటువంటి పాపము వస్తుందో నాకు అటువంటి పాపము వస్తుంది అని అన్నాడు. అప్పుడు కౌసల్య ఏమందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.